Welcome to Sudha online YouTube channel. మిత్రులారా, ఈరోజు మనం ఈ వీడియోలో ఫ్లాష్ ఫ్లాష్ ఏపీ ఉద్యోగులు మరియు పెన్షనర్లకి అలర్ట్, సెప్టెంబర్ 15 తుది గడువు, లేకపోతే ఫెనాల్టీ తప్పదు అనే విషయం గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. తెలుసుకునే ముందు ఈ ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి బెల్ సింబల్ టచ్ చేసి అందులో ఆల్ సెలెక్ట్ చేసుకున్నట్లయితే నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అదేవిధంగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి షేర్ చేస్తారని చెప్పి భావిస్తూ ఇక విషయానికి వచ్చినట్లయితే మిత్రులారా, ఉద్యోగులు కానీ పెన్షనర్లు కానీ ప్రతి ఒక్కరూ కూడా ప్రతి సంవత్సరం ఫైనాన్స్ ఇయర్కి సంబంధించి ఇన్కమ్ ట్యాక్స్ అనేది IT returns చేస్తూ ఉంటాం. అది అందరికీ తెలిసినటువంటి విషయమే. అయితే 2024-25 ఆర్థిక సంవత్సరానికి సంబంధించినటువంటి IT రిటర్న్స్ను కూడా మనము మార్చిలో రిటర్న్స్ను దాఖలు చేయడం జరిగింది. అయితే దీనికి సంబంధించినటువంటి ఈ ఫైలింగ్ చేసుకొనుటకు గడువు సెప్టెంబర్ 15 వరకు మాత్రమే ఉన్నది. కాబట్టి ఉద్యోగులు మరియు పెన్షనర్లలో ఎవరైతే IT రిటర్న్స్ను చేశారో వారందరూ కూడా ట్యాక్స్ పడినా పడకపోయినప్పటికీ కూడా తప్పకుండా ఈ ఫైలింగ్ అనేది చేసుకోవలెను. ఒకవేళ ఈ ఫైలింగ్ అనేది సెప్టెంబర్ 15వ తేదీ లోపల చేసుకోకపోతే ఫైన్ పడుతుంది. అయితే ఈ సంవత్సరం ఈ ఫైలింగ్ చేయటంలో చాలా మార్పులు వచ్చాయి. ఓల్డ్ ట్యాక్స్ రెజీమ్లో ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్ను సబ్మిట్ చేసినటువంటి వారు మీరు పెట్టినటువంటి సేవింగ్స్కి సంబంధించి అన్ని డీటెయిల్స్ అవసరం అవుతాయి. కాబట్టి మీ సేవింగ్స్ ఎక్కువ ఉన్నవారు ఆడిటర్ దగ్గర చేయించుకోవటం మంచిది. న్యూ ట్యాక్స్కి సంబంధించినటువంటి వారికి మాత్రము అటువంటి సర్టిఫికేట్లు ఏమీ అవసరం లేదు. ఇది మిత్రులారా ఈనాటి సమాచారం.